ఆరు పదుల జీవనం 60 సంవత్సరాలు, ఆరు పదుల జీవనం 60 సంవత్సరాలు. ఆనందం పంచేటి ఆప్తులు, 60లో వికసించే నవ్వులు. ఆనందం పంచేటి ఆప్తులు, 60లో వికసించే నవ్వులు. ఆరు పదుల జీవనం 60 సంవత్సరాలు, ఆరు పదుల జీవనం 60 సంవత్సరాలు. గలగల పారే ఆ చిరునవ్వే నిలిచిందా తన కోసం ఏనాడైనా. మిలమిల మెరిసే ఒక చిరునవ్వే మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా. తరతరాల కొండూరు తాపసులది మార్గం, తరతరాల కొండూరు తాపసులది మార్గం. ఆత్మలో నివేదనం అమ్మకు నీరాజనం, ఆత్మలో నివేదనం అమ్మకు నీరాజనం. ఆరు పదుల జీవనం 60 సంవత్సరాలు, ఆరు పదుల జీవనం 60 సంవత్సరాలు. ప్రేమే లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు. ప్రేమే లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు. మరిచిపోతే గానీ మనం మరువలేము, మరిచిపోతే గానీ మనం బ్రతకలేము. జీవితముల కొన్ని జ్ఞాపకాలు నిలుస్తాయి, జీవితముల కొన్ని జ్ఞాపకాలు నిలుస్తాయి. అనామికత సందేశం హైందవ జీవనసారం, అనామికత సందేశం హైందవ జీవనసారం. జనని జన్మ కారణం జన్మభూమి దేరుణం, జనని జన్మ కారణం జన్మభూమి దేరుణం. ఆరు పదుల జీవనం 60 సంవత్సరాలు, ఆరు పదుల జీవనం 60 సంవత్సరాలు. ఆరు పదులలో అలసట తీరే ఆనందానికే మాత్రం హద్దు ఉండదు. ఆలలకు మాత్రం అలసట ఉండదు, ఆశలకు ఏ మాత్రం హద్దు ఉండదు. కర్మఫలము ఆశించని కొండూరు వాసులు, కర్మఫలము ఆశించని కొండూరు వాసులు, సత్యసాయి మార్గమును ఎంచుకున్న దంపతులు, సత్యసాయి మార్గమును ఎంచుకున్న దంపతులు. ఆరు పదుల జీవనం 60 సంవత్సరాలు, ఆరు పదుల జీవనం 60 సంవత్సరాలు. ఆనందం పంచేటి ఆప్తులు, 60లో వికసించే నవ్వులు, ఆనందం పంచేటి ఆప్తులు, 60లో వికసించే పువ్వులు. ఆరు పదుల జీవనం 60 సంవత్సరాలు, ఆరు పదుల జీవనం 60 సంవత్సరాలు.